శ్రీకృష్ణ అష్టమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు శ్రీకృష్ణ అష్టమి కదా, పొద్దుటే రాధాకృష్ణ గుడికి అయితే వెళ్ళేసి వచ్చానండి. ఇంకా సాయంత్రం అయితే తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. ఇక్కడైతే ఉట్టి కొడుతున్నారు, అత్తయ్య రా అని చెప్పేసి తమ్ముడు పిల్లలు అందరూ అన్నారండి. ఇక్కడికి వచ్చాను. ఇదిగోండి చందాలు వేసుకొని ఈ విధంగా ఉట్టి కొట్టడానికి రెడీ చేశారండి. ఒకసారి చూపించునానా, ఇదిగో ఈ విధంగా రెడీ చేశారు. పిన్ని వాళ్ళ ఇంట్లో మొత్తం అన్నీ రెడీ చేశారండి. ఇక్కడ ఇంక ఇది రెడీ చేసేటప్పుడు నా ఫ్రెండ్కి ఫోన్ చేశానండి. ఇదే లైన్లో ఉంటుంది నా ఫ్రెండ్ సరితకు ఫోన్ చేశాను. సరిత రావే పిల్లల్ని తీసుకొని, ఇంకా రెడీ అయిపోయింది, ఉట్టికొట్టే కార్యక్రమం రెడీ అయింది, వచ్చేసేవే పిన్ని వాళ్ళు బయటికి వస్తున్నారు అందరు ఇళ్ళల్లో నుంచి, నువ్వు కూడా వచ్చేవే అన్నాను. నేను ఎక్కడికి రానే, నాకు ఏ దేవుడు ఏమీ చెయ్యలేదు, నేను ఎక్కడికి రాను, నాకు ఏ దేవుడు వద్దు అనేసిందండి. ఎందుకే ఇప్పుడు నీకేమైంది, ఏం కష్టం వచ్చింది అంతగా దేవుణ్ణి అలా అన్నావు, అలా నిందించమాకే దేవుణ్ణి, బాగోదు. చిన్ని కృష్ణయ్య చాలా మంచివాడే, మనం ఏమనుకుంటే అది కోరిక నెరవేరిద్ది, రావే ఇక్కడికి పిల్లల్ని తీసుకొని అన్నాను. నాకు ఏ కృష్ణయ్య వద్దు, ఏ శివయ్య వద్దు, ఏ ఏడుకొండల వాడొద్దు, నువ్వు చెప్పిన మాటలన్నీ విని విని నేను అలసిపోయానే సరు, నాకు ఇంకా చెప్పమాకు, నాకు ఎంకన్న బాబు సహాయం చేస్తాడని చెప్పేసి 7 శనివారాల వ్రతం కూడా చేశానే, అయినా నాకు నా జీవితం ఏమి చక్కబడలేదు. ఆ అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ ఏమన్నావు, అక్కడికి వెళ్ళి అక్కడ వేసి వచ్చాను, అయినా నా జీవితం ఏమి చక్కబడలేదు. ఇంక ఇక్కడ ఒక కృష్ణయ్య మాత్రమే బాకీ ఉండా నాకు ఇంకా అని చెప్పేసి తనైతే అన్నదండి. ఎందుకే అంత ఘనంగా బాధపడుతున్నావు, అసలు ఇప్పుడు నీకేం కష్టం వచ్చింది అని అడిగానండి. ఇంకా ఏం కష్టం రావాలి, ఇంతకంటే మించి నాకున్న కష్టాలు సరిపోవా, ఇంకా ఏం కష్టం రావాలా అని చెప్పి తనంటే, నేను వస్తున్నా ఆగు, ఫోన్లో ఎందుకు ఇవన్నీ మాటలు అని చెప్పేసి నేను దాని దగ్గరికి వెళ్ళానండి. ఏమైందమ్మా, ఎందుకురా మమ్మీ అంత ఘనంగా బాధపడుతుంది అని అడిగానండి. ఏం లేదా ఆంటీ, డాడీ రోజు డ్రింక్ చేస్తుండు, అమ్మ చెప్పిన మాట అయితే ఈనాడు, అదే అమ్మకి డాడీకి ఇబ్బంది, అంతకంటే మించి ఏం లేదా ఆంటీ అన్నది. అంతేనా నాన్న అంటే అంతే. మరి మీ డాడీ మంచోడేనారా అని అడిగితే చాలా మంచోడు ఆంటీ మా డాడీ, మా డాడీకి డ్రింక్ అలవాటు లేకపోతే చాలా మంచోడు ఆంటీ మా డాడీ, ఆ ఒక్క డ్రింక్ అలవాటే ఉంది అంది. డ్రింక్ తాగిన తర్వాత ఏమన్నా గొడవ చేస్తాడా అని అడిగితే తను కానీ పిల్లలు కానీ ఏ గొడవ చేయడు, ఏం చేయడు, డాడీ మళ్ళీ వచ్చేటప్పుడు బిర్యానీ కూడా తెస్తాడు ఆంటీ, తింటాము ఇంకా అంతే, మంచిగా చూసుకుంటాడు. కానీ అమ్మకే డ్రింక్ చేస్తే నచ్చట్లేదు, ఇంకా మేము పెద్దవాళ్ళం అయిపోయాం కదా, చెడ్డ పేరు వస్తుంది డాడీకి అని చెప్పేసి చాలా బాధపడుతుందండి. కొంతమంది ఫ్రెండ్స్ చేయబట్టి మా డాడీ అలా అయిపోయాడా ఆంటీ అని చెప్పేసి పిల్లలు బాధపడుతుంటే నాకు కూడా ఏడుపు వచ్చిందండి. ఏం కాదులే నాన్న మారిపోతాడు డాడీ అని చెప్పాను. ఇంకా దేవుడికి దండం పెట్టండి రా, దేవుడే చూసుకుంటాడని చెప్పాను. తనైతే ఇంకొక ఛాన్స్ ఇయ్యి, అంతకంటే మించి ఆయనకైతే ఛాన్స్ ఇయ్యను, మానేయమని చెప్తాను, మానేయకపోతే నేనైతే తప్పకుండా సూసైడ్ చేసుకుంటాను సారు, అప్పుడప్పుడు నా పిల్లల్ని అయితే చూస్తూ ఉండవే అని చెప్పిందండి. ఇలాంటి పిచ్చి మాటలు ఏం మాట్లాడొద్దని చెప్పేసి నేను మీ మమ్మీకి మీ డాడీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి అన్నానండి. చెప్తే నా మీద ఒట్టే అన్నదండి. ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ప్లీజ్ చెప్పండి మీరు.